నమస్తే సార్, మీ పేరండి?
ఉప్పాల శ్రీనివాసులు, కావలి నియోజకవర్గం, ఆముదాల దిన్నె పంచాయతీ, ఆముదాల దిన్నె.
ఊరు కూడా అదేనా?
ఆముదాల దిన్నె.
సార్, ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి కదండి. రాబోయే ఎలక్షన్స్లో ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలరని మీరు అనుకుంటున్నారు సార్? చంద్రబాబు నాయుడు గారా, జగన్ గారా, పవన్ కళ్యాణ్ గారండి?
చంద్రబాబు నాయుడు అయితే ఈ విద్యాలోకం చదువుకున్న విద్యను డెవలప్ చేయగలరు. వీలున్నంతవరకు రైతు సామాజిక వర్గం పోలవరం కానీ పట్టిసీమ కానీ ఈ వాటర్ వచ్చినందువల్ల ఈ 2 సంవత్సరాలు క్లియర్ అవుతాయి. దీనికి ఓటేసినందువల్ల ప్రజలు ఎంతో మేలు కలుగుతుంది, విద్యార్థి లోకం కూడా చాలా బాగుపడుతుంది. కానీ నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను, నా పిల్లల్ని బాగా చదివించుకున్నాను.
మీరేం చేస్తుంటారు సార్?
మా బాబుకి జర్మనీకి వెళ్ళున్నాడు, విదేశీ విద్య, డిజిటల్ మెకానికల్ జర్మనీ. మాకు విదేశీ డబ్బులు 10 లక్షలు, 12 లక్షలకు గాను 10 లక్షలు లబ్ధి చేకూరింది.
వచ్చింది మీకు విదేశీ విద్యానిధి పథకం కింద వచ్చింది.
విదేశీ విద్య అన్నది పథకం కింద.
మీరేం చేస్తుంటారు సార్ అసలు?
నేను వ్యవసాయం.
వ్యవసాయం. మీరు ఇంకేమైనా లబ్ధి పొందారండి చంద్రబాబు
నాకు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఒక 1.5 లక్ష సబ్సిడీలో ట్రాక్టర్ ఒకటి ఇచ్చినారు.
ట్రాక్టర్ ఇచ్చింది. ఇప్పుడు ఎలా ఉందండి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత?
చంద్రబాబు నాయుడు ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ మీద చిన్న చూపు చూసి ఉండొచ్చు, ఏదో ఒక హైటెక్ సిటీ పెట్టి అది హైదరాబాద్ను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో, ఆ ఉద్దేశంతో అటు పోయినందువల్ల చాలా నష్టపోయి ఉన్నాడు అతను. ఆ నష్టాన్ని ఇప్పుడు అతను తెలుసుకున్నాడు. ఎట్లా తెలుసుకున్నాడో, ఒక వయసు పోయే కొంది కొంతమందికి లబ్ధి ఏ విధంగా ప్రజలకు న్యాయం చేయాలా, ఏ విధంగా మనం పైకి రావాలనే ఉద్దేశం అతనిలో కలగబట్టి ఆంధ్రప్రదేశ్ని 4 సంవత్సరాల్లో ఎంత దూరం తీసుకెళ్ళాడు. కానీ ప్రజలు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వర్షాలు లేవు, ఈ పరిస్థితుల్లో ఎవరు డబ్బులు ఇచ్చినా వాళ్ళు మనసులో ఉండేది మనసులో ఉంది. ఏ డబ్బులు ఇచ్చినా అన్ని పార్టీలకు మీటింగ్లకు పోవటం కానీ ఆ విధమైన సమాచారం మాత్రం జరుగుతూ ఉంది. ఈ సమాచారం మీద చంద్రబాబు నాయుడుకి ఓటేయకుండా ఉంటారు అనేది ఉండదు, వేస్తారు ఖచ్చితంగా. అంటే అందరు తెలుసుకొని ఉన్నారు, ప్రతి ఒక్కరు టీవీలు కతుక్కొని ఉన్నారు. ఈ ప్రస్తుతానికి Form 7 అనేది దాని మీద ప్రజలకు బాగా తెలిసిపోయింది. జగన్ చేసి ఫస్ట్ హైదరాబాద్కి పోయి నాకేం తెలియదు అంటాం చాలా దుర్మార్గమైన పని. ఈ మోడీ, kcr, జగన్ ఈ నాటకాలన్నీ అందరికీ తెలిసిపోతూ ఉన్నాయి. అంతకుముందంటే ఏదో ఫోనులు లేవు, తెలిసేది లేదు. ఫోన్ చేసి మీరు ఎట్టున్నారు పోలు టీవీలోకి వెళ్తేనే అంతా తెలిసిపోతుంది. ఏ ఛానల్ పెట్టుకోండి, TV9 పెట్టుకోండి, NTV పెట్టుకోండి, ఉన్న ఛానల్స్ ఏమన్నా పెట్టుకోండి, ఒక సాక్షి తప్పితే ఏ ఛానల్ చూసినా ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుండేది, ఈ పనులన్నీ ఏ విధంగా చేసింది, ఇవన్నీ ఉన్నాయి. కానీ మోడీ గారు మనకు కొంత డబ్బులు ఇచ్చారు అనేది మాత్రం, అంటే ఎంత ఈగిపోతే మనం గిన్నె చెంబు కూడా లేకుండా వచ్చున్నాం. ప్రజెంట్ మనం కూర్చునేదాన్ని కుర్చీ లేదన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ పోలవరం పోయి వచ్చి అమరావతికి పోయేస్తే ఎవరు నాయన చంద్రబాబు నాయుడు ఎంత పని చేశాడు అంటున్నాడు, జగన్ ఏమంటే రాయి కూడా పెట్టలేదు అంటున్నాడు. ఇది చాలా
మీరు చూసారండి అమరావతి పోలవరం చూసారా?
చాలా ఏందండి అసలు, ఏంది ఈ విధమైన డెవలప్? అసలు పోలవరంకి వెళ్తే ఆ రాళ్లల్లో అసలు ఆ కట్టుబడి ఏంది, అక్కడే రాయి అక్కడే ఇసుక. ఏ విధంగా డెవలప్ చేయాలనుకున్నారో, ఎంత డెవలప్ చేయాలనుకున్నారో బాబు గారు, ఆయన మనసులో ఏముందో తెలియదు. కానీ ఒక తిరుపతి దేవస్థానం అయినా ఒకటి, ఇప్పుడు పోలవరం అయినా ఒకటేనండి. ఆ విధమైన డెవలపింగ్ ఉందాడ.
అమరావతి చూసారండి మీరు?
అమరావతికి వెళ్ళలేదు, అయితే టీవీలో చూడటమే, కానీ మాకు అనుకూల పోల.
కానీ పవన్ కళ్యాణ్ కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుందంటారు?
ఈయనకిస్తే దొంగల పార్టీ, ఆయనకిస్తే ఆయనకి అసలు ఆయనకి ఓటు వేయాల్సిన పని లేదండి. పవన్ కళ్యాణ్ అని అతనికి ఓటు ఎందుకు వేయాలి? ఎందుకు వేయాలి ఓటు? వేయాల్సిన అవసరం లే. జగన్ అయినా రాజశేఖర రెడ్డి ఉంటే ఫీజు రింబర్స్ పెట్టాడు, దానివల్ల కొంత సానుభూతి ఆయన మీద ఉండింది. పోయినసారి ఆ గాలి ఉన్నది, ఈయనకి ఈ గాలి కూడా లేదు ఇప్పుడు.
జగన్ కండి
మొన్న ఇప్పుడు Form 7 దొంగలు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు నువ్వు కేసు మా మీద పెట్టాడని, నేనే నువ్వు నెల్లూరు మీటింగ్ వచ్చి ఎట్లా చెప్తాడండి? Form 7 పెట్టానంటే మా గృహంలో 16 ఓట్లు పోయి ఉన్నాయి, మా ఇంటి పేరు మీద 16, మాది మా సామాజిక వర్గం 16 ఓట్లు పోయినాయి. ఎట్లా తీసేస్తారు? దుర్మార్గమైన పని కదా అది. కేసులు పెట్టనివ్వండి, మన ప్రభుత్వం వస్తే తీసేస్తారంటే చదువుకున్న వాళ్ళు ఏమన్నా తల దద్దమ్మలుగా ఉంటారా? చదువుకోలేని వాళ్ళు కూడా ఇప్పుడు చెప్తున్నారు మనకి. ప్రభుత్వం ఇప్పుడు ఉన్న ఈ విధానంలో బాగలేకపోతే మనల్ని ఎవరు కాపాడలేరండి, చాలా నష్టపోతాం అనమాట. ఇప్పుడు 50 ఏళ్ళ తర్వాత ఒకరు పైకి వచ్చాం మనం ఇప్పుడే ఈ 4 ఏళ్ళలో. ఇప్పుడు ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారిని గుర్తించలేకపోతే ప్రజలు ఇంకా మళ్ళీ 50 ఏళ్ళు వెళ్ళిపోతాం. మొన్న విషయం ఫామ్ 7లోనే అతను నేను జైలుకి పోతున్నాను మీరు కూడా పోండి అన్న ఉద్దేశం చెప్పడం చాలా తప్పు, దుర్మార్గమైన పని, తప్పు కూడా. ఆ విధమైన వ్యాఖ్యలు చేయకూడదు. ఒక నువ్వు ప్రత్యర్థివి ఏ విధంగా ఉండాలి, చేతైతే ఓటును సంపాదించుకునే విధంగా ఉండాలి. పల్లెల్లో రైతుకు తెలిసిపోయే విధంగా నువ్వు Form 7 నేనే పెట్టాను, నా బూత్ కమిటీ కన్వీనర్లో పెట్టారంటే ఏంది చిన్న పని అది. ఒక పోలీసు వ్యవస్థని అడ్డదారి పట్టిస్తానంటే ఆర్డీఓ ప్రభుత్వాన్ని అడ్డదారి పట్టిస్తానంటే తప్పు కదా. ప్రభుత్వము చట్టము ఇవన్నీ లేకుండా మళ్ళా అప్పుడు 50 సంవత్సరాల కిందకి వెళ్ళిపోద్ది అనమాట. మత కలహాలు ఈ విధంగా జరిగినాయి, ఆ విధంగా వెళ్తుంది. ఇప్పుడు ఉన్నాయండి అరాచకాలు? ఉన్నాయా? అరాచకాలు ఏమైనా ఉన్నాయా? అరాచకాలు ఏమైనా ఉన్నాయా? అరాచకాలు లేవు. మారణకాండలు ఏమైనా ఉన్నాయా? మారణకాండాలు లేవు. మారణకాండాలు ఏమైనా ఉన్నాయా? జరగట్లా.
ఆర్థిక విధంగా కానీ సామాజికంగా కానీ అభివృద్ధి ఎలా ఉంది సార్? మీకు ఎలా అనిపించింది 2014లో విడిపోయిన దగ్గర నుంచి ఇప్పటికి ఎలా అనిపించింది అసలు?
అభివృద్ధి బాగా చాలా జరిగింది సార్. అభివృద్ధి జరగకపోతే మనం ఏ విధమైన చేయాలి బాబు గారికి? బాబు గారికి మనం ఏ విధంగా చేయాలి? ఏదైనా చేసుంటేనే కదా. ఇప్పుడు మా బీసీలు ఉన్నారు, బీసీలు ఇంతకుముందు ఎప్పుడు మాకు లోన్లు లేవు. 50 ఏళ్ళ నుంచి మా ఇళ్లలో ఇప్పుడు ఈ పల్లెల్లో లోన్లు తీసుకుని బాబుతలు మా ఊరికి 80 టాడీ ట్యాపర్స్ లోన్లు 83 ఏమో ఇచ్చున్నారు. 83లో ఏదో పని మీదకి వెళ్ళిపోయిన వాళ్ళు ఒకరు ఇద్దరు తప్పితే ఆల్మోస్ట్ అన్ని చేపించుకున్నాం ఆదరణ పథకం కింద. అట్లాంటివన్నీ బెనిఫిటే కదా.
అంత చేసిన దాంట్లో చంద్రబాబు నాయుడు అప్పుడు 9 సంవత్సరాలు వేరు, ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు వేరు. చంద్రబాబు నాయుడు అంటే ఇప్పుడు అభివృద్ధి. అతను ఈ వయసు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో నేను ఉండాలి, అసలు పొగులు నిద్రపోతున్నాడో లేదో తెలియదు, రాత్రి నిద్రపోతున్నాడో తెలియదు. ఆయన చేసే కృషి ఇప్పుడు ప్రజలు గుర్తించకపోతే మళ్ళీ 50 సంవత్సరాలు ప్రజలు వెనక్కి వెళ్తారు.
Thank you sir.